అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, హరీష్ రావు కొత్త పార్టీ పెట్టబోతున్నాడు అన్న చర్చ చాలా జోరుగా జరుగుతుంది. ఎందుకంటే కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఇక జైలు పాలే అని చెప్పి ఇటు అధికార కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. కవిత జైల్లో ఉన్నారు. ఇక కాళేశ్వరం దాంట్లో కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ దాంట్లో కావచ్చు, అనేక ప్రాజెక్టుల్లో వీళ్ళు చేసిన అవినీతి వల్ల ఇక వీళ్ళు జైలుకి వెళ్ళబోతున్నారు అని చెప్పి చర్చ జరుగుతుంది. హరీష్ రావు ఇదే సమయంలో అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత కావచ్చు, ఆయన కొత్త పార్టీ పెట్టడానికి సిద్ధమైపోయాడు. ఈ కల్వకుంట్ల ఫ్యామిలీతో, ఈ రాజకీయంతో కట్ చేసి ఇక ఆయన దారి ఆయన చూసుకోబోతున్నాడు అని చెప్పి చర్చ ఉంది. ఏమంటారు మేడం?
గుర్రం ఎగరవచ్చు, తప్పే ఉందండి. రాజకీయాలు ఒక విస్తారమైన వేదిక ఇది. వచ్చేవాళ్ళు వస్తారు, పోయేవాళ్ళు పోతారు, కొత్త పార్టీలు వస్తాయి. మన దేశంలో ఉన్నన్ని పార్టీలు బహుశా ప్రపంచంలో ఏ పార్టీలు ఏ దేశంలోనూ లేవు. చాలా పొలిటికల్ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ అయిన పొలిటికల్ పార్టీలను తీసుకుంటే కనుక చాలా పార్టీలు ఉన్నాయి, వందల పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో. ప్రాంతీయ పార్టీలు కావచ్చు, జాతీయ పార్టీలు కావచ్చు. హరీష్ రావు ఈ పని చేయడం వెనకమాల ఒక వ్యూహం ఉందని చెప్పుకోవచ్చు. ఈ కుటుంబం మొత్తంలోనూ బాగా రాజకీయంగా అంచనాలు ఉన్నవాడు, వ్యవహారం చేయగలిగిన వాడు, ప్రజలకి దగ్గరగా వెళ్ళగలిగిన వాడు, ప్రజల మనసుల్లోకి సూటిగా దూసుకెళ్ళగలిగిన స్ఫురద్రూపి ఎవరు టీఆర్ఎస్ పార్టీలో అంటే మనం హరీష్ రావు పేరు చెప్పక తప్పదు. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ పని అయిపోయింది, కేటీఆర్ పని అయిపోయింది, కవిత పని అయిపోయింది కాబట్టి మనం మిగిలిన ఒక్క హరీష్ రావు గురించి మాట్లాడుకుంటున్నాం అనేది కూడా కరెక్ట్ కాదు. ఈ హరీష్ రావు మార్కు ఎప్పుడూ పాలనలో ఉంది. అతను ఆ మార్క్ వేసుకుంటానే వచ్చాడు.
ట్రబుల్ షూటర్ అంటారు ఆయన్ని.
ట్రబుల్ షూటర్ అంటారు ఒకటి. రెండోది, అతను హైదరాబాద్లో తక్కువ ఉంటాడు, నియోజకవర్గంలో ఎక్కువ ఉంటాడు.
అవును
అతనికి ఆ ప్రత్యేకత ఉంది. నియోజకవర్గం ప్రజలకి ఎక్కడ ఏం జరిగినా సరే, అది ఒక హాస్పిటల్ పనా లేకపోతే అది ఇంకోటా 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 అనేది పక్కన పెట్టేసేస్తే హరీష్ రావు ప్రజలకు అందుబాటులో ఉంటాడు.
అవును. కానీ డెవలప్మెంట్ కూడా చాలా బాగా జరిగింది మేడం అక్కడ.
ఎక్కడ డెవలప్మెంటు చేస్తాడు. ఒక యాక్సిడెంట్ జరిగితే గనక హరీష్ రావు దృష్టికి తీసుకురాగలిగిన పరిస్థితి గనక, అంటే ఆ అవకాశం ఉన్న మనుషులకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అప్పటికప్పుడు హైదరాబాద్కి తెప్పించేయటము, లోకల్గా వైద్యం జరిగితే ఓకే, జరగకపోతే కనుక హైదరాబాద్కు తెప్పించటము, హాస్పిటల్లో జాయిన్ చేయటము, ఫోనులు చేయటము, ఆ కుటుంబాన్ని ఆరా తీయడము, ఆ కుటుంబానికి అవసరమైన సహాయం చేయటంలో అసలు హరీష్ రావు వెనకాడడు.
ఉమ్.
ఇంకెవ్వరు కూడా అంతలా ప్రజలతోటి దగ్గర సంబంధాలు నెరిపిన వాళ్ళు లేరు.
ఉమ్.
హరీష్ రావుకి మొదటి నుంచి ఆ పేరుంది. ఎందుకుంది అని అంటే అతను ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాడు. పదవి లేనప్పుడు రాజకీయంలో ఉన్నాడు. పైగా దాదాపు తెలంగాణ రాష్ట్ర సమితి ఎలక్షన్స్లో పోటీ చేయటం మొదలెట్టిన దగ్గర నుంచి అతను ఏదో ఒక పదవిలో ఉన్నాడు.
అవును.
ఆ పదవిలో ఉన్నప్పటి నుంచి కూడా అతని అలవాటు ఏంటి అంటే నియోజకవర్గం ప్రజలకి తలలో నాలుకలాగా ఉండటం అంటారు కదా, వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ పట్టించుకోవడం చెయ్యడము అనేది హరీష్ రావుకి వెనతో పెట్టిన విద్య.
అవును అవును. ఉమ్. ఉమ్.
అందుకని ఇప్పుడు హరీష్ రావు ధైర్యం ఏంటంటే, నేను నా నియోజకవర్గానికి ఇంత దగ్గరగా ఉన్నాను, ప్రజల్లో ఉన్నాను, ప్రజల్లోనే ఉండే ఆ గుర్తింపు కావచ్చు, ఆ ప్రజల దగ్గర నుంచి వస్తున్న ఆ సంతోషం కావచ్చు, అతను అనుభవిస్తున్నాడు దాన్ని.
ఉమ్.
అందుకోసం అతను ఈ టీఆర్ఎస్ పార్టీ ఇవాళ మునిగిపోయే నావ లాంటిది.
ఉమ్.
దీనికి చుట్టూ బెజ్జాలు పడిపోయినాయి, మునిగిపోతుంది, ఇది అయిపోయింది దీని పని, అంటే దీనికి ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది టీఆర్ఎస్ పార్టీకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా అని కాంగ్రెస్ పార్టీలోనూ చేరలేడు. ఇప్పుడు మునిగిపోయే నావలో ఎవరు ఎక్కుతారు చెప్పండి?
అవును.
ఎవరుంటారు? ఏదో ఒకటి తీసుకుని ఎట్లో గొట్లా ఏదో ఒక చిన్న ఆసరా తీసుకునైనా అందులోంచి బయటకు వచ్చేయాలనుకుంటారు. ఈ పరిస్థితుల్లో హరీష్ రావు ముందున్నది రెండే దారులు: కాంగ్రెస్లో చేరటమా, బీజేపీలో చేరటమా, సొంత పార్టీ పెట్టటమా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ ఉన్న పార్టీలో చేరడం ఒక మార్గం, కొత్త పార్టీ పెట్టడం రెండో మార్గం.
ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్లోకి అతను వచ్చి అతను అక్కడ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నంబర్ 2 పొజిషన్లో ఉన్నాడు. అవసరమైతే కేటీఆర్ని కూడా పక్కకు నెట్టి మరీ అతను ఒక టవరింగ్ పర్సనాలిటీగా ఉన్నాడు టీఆర్ఎస్ పార్టీలో. అలాంటి వాడు వచ్చి ఇప్పుడు ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో వచ్చి వెనక బెంచ్లో ఎందుకు కూర్చుంటాడు?
ఉమ్.
కూర్చోలేడు. అలాగే బీజేపీ పార్టీ గురించి కూడా అతనికి అంచనాలు ఉన్నాయి.
ఓకే.
ఏంటి అంటే రాబోయే కాలంలో బీజేపీ పార్టీ అధికారంలోకి రాదు అనేది అతనికి అర్థమైపోయింది.
ఉమ్.
కేంద్రంలో ఈసారి బీజేపీ రాదు, బీజేపీకి అబ్బబ్బా అంటే 200 సీట్లు వస్తాయా అనే పరిస్థితిలో ఇవాళ బీజేపీ ఉంది.
హుహు.
అందుకని ఆ పార్టీలో ఎందుకు చేరాలి అనుకుంటున్నాడు.
ఉమ్.
పైగా ఆ పార్టీలో కూడా చాలామంది ఉద్దండులు ఉన్నారు, మహానుభావులు.
ఓకే.
వాళ్ళు మేము ఎప్పుడో ఫ్లైట్ ఎక్కేసాము, నువ్వు ఇప్పుడు ఆలస్యంగా వచ్చి ఫ్లైట్ ఎక్కుతానంటే ఎక్కడ కుదురుతుంది, నీకు ఆర్ఈసీలో కూడా సీటు దొరకదు అంటారు.
<laughs> ఓకే.
రిజర్వేషన్ ఎగనిస్ట్ క్యాన్సిలేషన్ లాగా ఆ రీతిలో కూడా నీకు ప్లేస్ ఇవ్వము, నువ్వు ఫ్లైట్ ఎక్కడానికి వీలు లేదంటారు.
<laughs> ఓకే. ఓకే.
మరి ఈ పరిస్థితిలో ఈ జనాలందరితో నాకేంటి, నేను ఒక టవరింగ్ పర్సనాలిటీని, నేను ఒక కొత్త పార్టీ ఎందుకు పెట్టకూడదు?
<laughs> ఓకే. ఇప్పుడు ఇక్కడ కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు జైలుకి వెళ్ళే వరకు వేచి చూస్తారా, లేదంటే వీళ్ళతో ఇక వీళ్ళ పని అయిపోయిందని చెప్పి భావించి అంతకంటే ముందే పార్టీ పెట్టే అవకాశం ఉందా?
ఎప్పుడైనా పెట్టొచ్చండి. కాకపోతే ఇప్పుడు పార్టీ పెట్టడానికి సరైన సమయం కాదు ఇది, ఎన్నికల సమయం. ఈ సమయంలో ఈ కొట్లాట్లో ఉండే కంటే కూడా, పైగా ఇంకొకటి కూడా వేచి చూసే ఉద్దేశం ఏంటి అంటే, అసలు టీఆర్ఎస్ పార్టీ ఎంతవరకు నిలబడుతుంది రేపు ఎలక్షన్స్లో,
హ్మ్.
మన జనరల్ ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు వస్తాయి అనే దాన్ని బట్టి కూడా.
హ్మ్.
అయితే అతను ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాడు అంటే, ఆల్రెడీ అతను సమాలోచనలు జరుపుతున్నాడని కూడా వార్తలు వచ్చినాయి.
హ్మ్.
మీరు ఎక్కడికి వెళ్ళకండి, వెళ్ళిన వాళ్ళు ఏదో వెళ్ళారు బీజేపీలోకి కానీ కాంగ్రెస్లోకి కానీ, మీరు మన పార్టీ ఆఫీస్ ఖాళీ అయిపోయిన తర్వాత నేను కొత్త పార్టీ పెడతాను, నా దగ్గరకు వద్దురు కానీ, అంతేగాని మనకేం కర్మ ఆ పార్టీకి ఈ పార్టీకి ఓడిగం చేయాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. ఓకే. హ్మ్.
అసలు నేను వాళ్ళిద్దరూ జైలుకి వెళ్ళిన తర్వాత నాదే నిజమైన తెలంగాణ కోసం కష్టపడిన వాడిని నేనే కదా మిగిలేది అని ధైర్యం చెప్పే అవకాశం కూడా ఉంది.
హ్మ్. ఓకే.
ఆ అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకుంటాడని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే ఈ వెళ్ళే వాళ్ళకు కూడా అటు ఇటు అటు ఇటు వెళ్తే కూడా అక్కడ మనకు విలువ ఉండదని తెలుసు.
ఓకే.
కొత్త పార్టీలో ఎప్పుడైనా అవకాశాలు ఉంటాయి.
హుహు.
పైగా ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుంది, ఒకప్పుడు ఏమన్నారు, అసలు కాంగ్రెస్ పార్టీ మా పార్టీకి పోటీయే కాదు, మాకు బీజేపీకే నిజమైన పోటీ అని టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు అదే అది అటు తిరిగి ఇటు తిరిగి ఏమైంది, కాంగ్రెస్కిన్ను బీజేపీకే పోటీ, అసలు టీఆర్ఎస్ లేదు పోటీలో, టీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ అంటున్నారు.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో తెలంగాణలో అవునన్నా కాదన్నా బీజేపీ ఇది వాపే, బలం కాదు.
ఓకే.
ఇంకా కావాలంటే టీఆర్ఎస్కి బలం ఉంది, ఇంకా గట్టిగా మాట్లాడితే తెలుగుదేశానికి కూడా బలం ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఏమో ఆ తెలుగుదేశం వాళ్ళు కూడా హరీష్ రావు వైపుకి రావచ్చు కదా.
ఓకే.
అందుకని ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఇవాళ కొత్త పార్టీ పెడితే ఇన్ని అవకాశాలు ఉన్నాయి హరీష్ రావుకి.
హుహు.
ఈ అవకాశాలను ఎందుకు వదులుకుంటాడు?
హ్మ్.
ఇప్పుడు మీకన్నా నాకన్నా మేధావే కదా హరీష్ రావు, ఎందుకు వదులుకుంటాడు? అందుకు కొత్త పార్టీ పెడుతున్నాడు.
హ్మ్. ఇప్పుడు ఎలక్షన్స్‌లో బీఆర్ఎస్‌కి ఒక్క ఎంపీ స్థానం కూడా రాదు అని చెప్పి.
చాలామంది అంటున్నారు.
అవును. ఆ!
ఏమో చెప్పలేము, ఒకటి రెండు వస్తే రావచ్చు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు తను పెట్టబోయే పార్టీలోకి వాళ్ళు కూడా జంప్ అయినా ఆశ్చర్యపోవక్కర్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరే ఒకళ్ళే గెలిచారనుకోండి, ఆ ఒక్కళ్ళు ఏం చేస్తారు? అందుకని చెప్పి పార్టీ మారాల్సిందే వాళ్ళైనా సరే.
హ్మ్.
ఇప్పుడు తండ్రి కొడుకు ఇద్దరు జైలుకి వెళ్ళి కూర్చుంటే, కూతురు ఆల్రెడీ జైల్లో ఉంటే ఏం చేస్తారు ఎవరైనా?
ఓకే.
ఇప్పుడు తల్లిదండ్రి లేని బిడ్డల్లాగా అనాథల్లాగా అయిపోతుంటే ఇప్పుడు అదేదో ఒక
హ్మ్. ఇప్పుడు బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం ఇప్పుడు హరీష్ రావు పార్టీలోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది అంటారా?
అంటే వెళ్తారు మరి. ఇప్పుడు వీళ్ళిద్దరూ జైలుకి వెళ్ళారనుకోండి, క్యాడర్ ఏమవుతుంది చెప్పండి, ఎటు వెళ్ళాలి వాళ్ళు?
ఓకే.
అందుకని ఎప్పుడైనా త్రిముఖ పోటీ ఉండాలండి, ద్విముఖ పోటీ కరెక్ట్ కాదు. అంటే ఎంచుకుంటే వాళ్ళని, ఎంచుకుంటే వీళ్ళని, అంటే ఇంకొక గత్యంతరం లేదా, ఇంకొక మూడో మార్గం లేదా అని ప్రజలకు అనుకోకుండా ఒక మూడో మార్గం ఉండాలి. ఆ మూడో మార్గం కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ బలపడింది కాబట్టి, బీజేపీ అంత బలమైన పార్టీ కాదు కాబట్టి తెలంగాణలో ఇవాళ ఒక వ్యాక్యూమ్ ఉంది, ఇక్కడ పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది. ఆ వ్యాక్యూమ్ని తన చేతిలోకి తీసుకోవాలని హరీష్ రావు అనుకోవటం పెద్ద విచిత్రం కాదు.
ఓకే.
ఎందుకంటే మామూలుగా ఈ వ్యాక్యూమ్ రాకుండా కూడా ఉండుండేది. ఎప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు, ఈ కవిత కేసు ఇవన్నీ రాకుండా ఉండున్నట్లయితే గనక ఇబ్బంది ఉండేది కాదు.
ఓకే.
ఇప్పుడు హరీష్ రావు కేటీఆర్ మిగిలి కేసీఆర్ జైలుకి వెళ్ళినా, కేసీఆర్ మిగిలి కేటీఆర్ జైలుకి వెళ్ళినా ఇక్కడ ఒక పెద్ద ఖాళీ వస్తుంది. ఆ ఖాళీని ఇతను పూరించగలుగుతాడు.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడు కూడా అవకాశాలు డాట్స్ లాంటివండి. ఆ డాట్స్ని ఎవడైతే ఎక్కువ డాట్స్ని ఎవడు కలుపుకోగలుగుతాడో, అంటే ఎక్కువ అవకాశాలను ఎవరు చేజిక్చుకోగలిగితే వాళ్ళు నాయకులు అవుతారు, ఆ అవకాశాలని అందిపుచ్చుకుంటారు.
ఎస్. ఓకే.
అది వేచి చూసే ధోరణి మట్టుకు ఇప్పుడు ఎలక్షన్ల వరకే వేచి చూసేది. అయినా అలానే ఖాళీగా ఉండరు, ఎన్ని పన్నాగాలు పంపుతారు. పైగా డబ్బు ఉంది వాళ్ళ దగ్గర, అవునన్నా కాదన్నా డబ్బుతో పార్టీని నడిపించవచ్చు.
అదే ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత పార్టీ పెట్టేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటారు.
ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పెడితే కూడా హరీష్ రావు సక్సెస్ కూడా అవుతాడు. అంటే ఎప్పుడు కూడానండి అధికార పార్టీకి వ్యతిరేకంగా ఒక పార్టీ ప్యారలర్గా నడవాల్సిందే, లేకపోతే ఏకఛత్రాధిపత్యం అవుతుంది కదా.
ఓకే.
ఆ ఎదుర్కోగలిగిన శక్తి ఈ రాష్ట్రంలో బీజేపీ కంటే కూడా టీఆర్ఎస్గా ఉండున్నట్లయితే గనక, అంటే ఈ స్కాములు స్కీములు లేకపోయి ఉన్నట్లయితే గనక ప్రతిపక్షంగా ఉండటం ఏం తప్పేం కాదు. ప్రతిపక్షం కూడా చాలా పాత్ర పోషిస్తుంది రాజకీయాల్లో.
కానీ వీళ్ళు చేసిన ఈ పనుల వల్ల ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా పోతుంది.
ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా పోతుంది. ప్రజలు వీళ్ళని నమ్మని పరిస్థితి వచ్చింది. అసలు వీళ్ళకి ధైర్యంగా ధీమాగా తలెత్తుకుని తిరగలిగే పరిస్థితి కూడా లేని పరిస్థితి వచ్చింది వాళ్ళ టీఆర్ఎస్కి. అసలు బీఆర్ఎస్ అనే మాట ఎక్కడో గాల్లో కొట్టుకుపోయింది. అసలు ఇప్పుడు బీఆర్ఎస్ అని ఎవరన్నా అంటున్నారా?
ఓకే.
మాఘమాసంలో పుట్టి ఇంకో మాసంలో
మకలో పుట్టి పుబ్బలో పోతుంది అన్నారు.
అన్నట్టు అయిపోయింది బీఆర్ఎస్ అనేది. మిగిలిందే టీఆర్ఎస్. ఆ టీఆర్ఎస్ కూడా స్ట్రాంగ్ పిల్లర్స్ అనుకున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చేజారిపోతుంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
ఓకే.
ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జైలుకు పోతున్నారు, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా కేసులను ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో పైగా వీళ్ళందరూ ఇవన్నీ కూడా స్వయంకృత అపరాధాలే.
ఇప్పుడు భూదందాల్లో చూసినా వీళ్ళే, ఎక్కడ చూసినా వీళ్ళే. ఇంత కక్కు.
ఇప్పుడు ఈ అన్ని స్కాములు ఈ పార్టీ చుట్టూ ఉన్నాయి కాబట్టి ఈ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా ఆ మళ్ళీ అంటుకుంటుంది కాబట్టి ఒక ఫ్రెష్గా ఒక కొత్త పార్టీ స్టార్ట్ చేద్దాం.
అది కూడా కాకుండా ఇంకోటి ఏంటి అంటే, ప్రతి ఒక్కడు ఏదో ఒకటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదో ఒకటి చేశాడు, అవన్నీ ఎక్కడ బయటపడతాయో అనే ఒక భయం కూడా ఉంటుంది కదా. అందుకని ఇప్పుడు వీళ్ళకి అర్జెంటుగా ఒక గొడుగు కావాలి. ఆ గొడుగు ఏదో కొత్తదే అయ్యి ఉండాలి. ఈ చిల్లులు గొడుగు ఎందుకు? గొడుగు పెట్టుకున్నదే కదా, వర్షం పడే కాడికి చిల్లులు గొడుగు పెట్టుకుంటే ఏంటి, పెట్టుకోకపోతే ఏంటి? అందుకని చెప్పి వీళ్ళు మంచి గొడుగు కోసం చూస్తున్నారు. ఆ మంచి గొడుగు హరీష్ రావే అవుతాడని వాళ్ళు కూడా నమ్ముతారు కదా.
Okay,
హరీష్ రావు పని విధానం కూడా చూశారు కదా వీళ్ళు.
yes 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 yeah, చూద్దాం మేడం, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఎలాంటి అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటే చూద్దాం.
అదే.
Thank you very much.